ఏంటంట, ఒక మనిషికి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. ఎందుకన్నాడంటే, ఒకసారి ఆవగింజ గురించి మనం ఆలోచించామనుకుందాం. ఇప్పుడు ఆవాలు అలా పడిపోయి ఉన్నాయనుకోండి, పొరపాటున నడిచి వెళ్ళినా మనకు కనపడదు, చిన్న చిన్న రాళ్ళు దుమ్ము పడిపోయినట్టే ఉంటుంది. ఒక పక్షి వచ్చింది, దానికి ఏం చేస్తుంది చెప్పండి? తినేసి వెళ్ళిపోద్ది. అదే విత్తనాన్ని మనం తీసుకెళ్ళి భూమిలో వేసామనుకోండి, ఏం జరుగుద్ది? మొలిచి మొక్క కాదు, చాలా పెద్ద చెట్టు అవుతుంది. ఏ పక్షులైతే వచ్చి తినేస్తున్నాయో అవే పక్షులు ఏం చేస్తాయంటే ఆ చెట్టు మీదకి వెళ్ళి గూళ్ళు కట్టుకుంటాయండి. చూడ్డానికి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ భూమిలో పడితేనే తెలుస్తుంది. నిజానికి మన విశ్వాసం కూడా అలాంటిదే. ఆవగింజంత విశ్వాసం మనలో ఉన్నా మనల్ని చూసి నవ్విన వాళ్ళందరూ కూడా మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఆమేన్.